Handbags అంటే ఇష్టం లేని అమ్మాయిలు ఉంటారా? అస్సలు ఉండరు. అట్లనే నాకు కూడా హ్యాండ్ బ్యాగ్స్ అంటే మస్తు ఇష్టం. కానీ ఒకటే హ్యాండ్ బ్యాగ్ ఉంటే అస్సలు సరిపోదు. డిఫరెంట్ లుక్స్ కి, ఒకేషన్స్ కి, పరిస్థితులకి డిఫరెంట్ బ్యాగ్స్ అయితే కావాలి. అట్లనే కశి పుట్టినప్పటి నుండి నా బ్యాగులు అయితే ఎన్ని పెరిగినాయో, ఇప్పుడు కశ్వి ఏజ్ కి కరెక్ట్ గా కావాల్సిన బ్యాగ్. అండ్ నాకు కూడా కొద్దిగా మనకు ఫ్రీ టైం దొరుకుతుంది, కొద్దిగా రెడీ అయ్యి బయటకు అయినప్పుడు నాకంటూ ఒక luxury, at least designer kind of a bag కావాలనేసి ఈ రెండు అయితే ఆర్డర్ చేసిన. ఫస్ట్ వచ్చేసి ఐలా అండ్ కో అనే బ్రాండ్ నుండి. క్వాలిటీ మంచి ఉంది, స్పేషియస్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. అదే నేను చూసి ఉండే ప్రతి దానికి సెక్షన్లోనే అనమాట. Coming to the designer bag, Teddy Blakes అనేసి సూపర్ ఉందన్నమాట. ఇలాంటి లెదర్ లాంటి హ్యాండ్ బ్యాగ్స్ నేను ఇంతవరకు తీసుకోలేదు. కేట్ స్పేడ్, ఎంకే, టెరిబోట్ ఇవి తీసుకున్న ఇంతవరకు, కానీ ఈ బ్రాండ్ లో తీసుకోలేదు అనమాట. అండ్ లుక్, కలర్ అయితే you can see my expressions. Karthik కూడా చూసి వావ్ అన్నాడు అనమాట, అంత బాగుండే అన్నట్టు. కావాలి అంటే అవన్నీ లింక్స్ ఇన్స్టాగ్రామ్లో పెడతాను, వెళ్ళి ఫాలో అవ్వండి. అండ్ ఆల్సో ఇక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.